Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Remata గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లాకు చెందిన పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. కోడి లెక్క సైజ్ వచ్చేసి 58 అంగుళాలు ఉన్నాయంట. రేమట గ్రామంలో ఎం చిన్న నాగన్న గారి దగ్గర ఉన్నాయి ఇవి. సో మంచి కోడెలు, సైజు మంచిగానే ఉన్నాయి, వ్యవసాయానికి బాగుంటాయి ఫ్రెండ్స్. సో మంచిగా మేపుకుంటే పందానికి కూడా రావచ్చేమో. సో రైతు అన్ని విషయాలు మాట్లాడుకుంటే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. ఇంకా రేటు మరిన్ని విషయాల కోసం రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎవరైనా చేసుకోకుంటే ఇంకా. Thank you.